బాబు అందుకే దూరంగా కూర్చోమనేది, లేకపోతే మీ మీద ఏదో కోపంగా. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణ.
Hello friends, welcome to Kishore Billa Travel Vlogs. Please like, share and subscribe.
Hello friends, అందరికీ కూడా Sankranthi శుభాకాంక్షలు. Sankranthi పండుగ అంటే మనందరికీ కూడా మేజర్గా గుర్తొచ్చేది తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు. ఎందుకనంటే అక్కడైతే కోడి పందాలు ఎంత ఫేమస్ మన అందరికీ తెలిసిందే. So at the same time కోడి పందాలే కాకుండా కృష్ణా జిల్లాలో ఎడ్ల పందాలు కూడా చాలా ఫేమస్. సో కృష్ణా జిల్లాలో ఘంటసాల అనే లొకేషన్లో ఎడ్ల పందాలు చాలా భారీ ఎత్తున జరుగుతాయి. సో వేలల్లో జనాలు అక్కడికి వస్తారు. సో ఈ 3 రోజులు కూడా ఒక ఆల్టుగెదర్ డిఫరెంట్ festival అదే. ఈ వ్లాగ్లో నేను ఘంటసాలలో ఎడ్ల పందాలు కవర్ చేస్తా. ఆ కవర్ చేసి అక్కడ క్లిప్స్ అన్నీ కూడా నేను దీంట్లో మీకు షేర్ చేస్తాను. సో ఈ ఘంటసాల లొకేషన్ కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం దగ్గరలో ఉంటుంది. విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే రూట్ ఆల్మోస్ట్ విజయవాడ నుంచి ఒక 50 కిలోమీటర్ రేడియస్లో ఈ ఘంటసాల అనేది ఉంటుంది. సో ఇది మచిలీపట్నం, విజయవాడ మచిలీపట్నం వెళ్ళే దారిలో కూడా వెళ్ళొచ్చు. అట్ the same time అలాగే విజయవాడ నుంచి అవనిగడ్డ వెళ్ళే రూట్లో కొడాలి అని లొకేషన్ ఉంటుంది. కొడాలి నుంచి లెఫ్ట్ ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో కొడాలి నుంచి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక విలేజెస్ యాక్చువల్గా. కానీ అక్కడ ఎడ్ల పందాలు అయితే మాత్రం ఎన్నో సంవత్సరాలుగా ఘంటసాలలో జరుగుతున్నాయి. సో అక్కడ వివిధ ప్రాంతాల నుంచి, అంటే ఘంటసాల ఓన్లీ కృష్ణా జిల్లా ఎడ్లే కాకుండా అక్కడికి లైక్ ఒంగోలు, నెల్లూరు, గుంటూరు జిల్లా, విశాఖపట్నం జిల్లా అండ్ వేరే వేరే జిల్లాల నుంచి కూడా అక్కడికి ఎద్దులు పోటీకి వస్తాయి.
వచ్చేసాం మనం ఘంటసాలలోని ఎడ్ల పందాలు జరిగే చోటుకి. చూస్తున్నారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో ఈ ఎడ్ల పందాలు చూడడానికి. చాలా మంది వచ్చారు ఇక్కడికి.
ఇది ఘంటసాల హై స్కూల్ గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇది స్కూల్. ఇది ఈ స్కూల్ గ్రౌండ్లో ఇక్కడ ఎడ్ల పందాలు జరుగుతున్నాయి.
పల్సర్ బండి రావాలి.
బరిలోనికి దిగుతున్న బసవన్న.
లక్ష్మీ నరసింహ గారి జ్ఞాపకార్థం కుమారులు రమేష్ శ్రీనివాస్ గారు 5,000 రూపాయలు, కాకుమాను చంద్రశేఖరరావు గారి జ్ఞాపకార్థం మనముడు సుధీర్ గారు 5,000 రూపాయలు, కొండపల్లి వెంకటకృష్ణారావు చిన్నబ్బాయి.
ఆ టీవీ ఆ దర్జా చూస్తుంటే మామూలుగా లేదు.
చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రావాలండి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలు, ఏడో బహుమతి 4,000 రూపాయలు.
సో వింటున్నారు కదా, 7 బహుమతుల్ని ఇక్కడ ప్రకటించారు. ఈ చూసేదే ఇది బరి, మొత్తం ఎడ్ల పందాలు జరిగే బరి అంటారు దీన్ని. దీంట్లోనే మొత్తం పోటీలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇరువైపులా కూడా మొత్తం ఆడియన్స్ అంతా కూడా నుంచొని చూస్తున్నారు. ఆపోజిట్లో డయాస్ ఉంది, డయాస్ మీద కూడా చాలా మంది కూర్చొని వెయిట్ చూస్తున్నారు. సో ఈ సైడ్ వ్యూలోనైతేనే యాక్చువల్గా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఈ బరిలో ఎడ్ల పందాలు జరుగుతున్నాయి. సో ఈ ఎడ్ల పందాలు ఎలా జరుగుతాయంటే, ఎవరి ఎడ్లయితే ఈ పోటీలో పాల్గొంటాయో ఆ ఎడ్లు ఆ కనిపిస్తున్న పసుపు రంగు ఎడ్ల బండి ఏదైతే ఉందో ఆ బండిని అవి ఈడ్చుకొని వెళ్ళాలి. అయితే అదంత ఈజీ కాదు. ఎందుకనంటే ఆ బండికి ఉన్న చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ చక్రాలను తిరగకుండా వాటిని గట్టిగా కట్టేస్తారు. సో యూజువల్గా అయితే ఎడ్ల బండి చక్రాలు నార్మల్గా తిరుగుతాయి, అవి ఎడ్లు ఈజీగా లాక్కొని వెళ్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఆ చక్రాలని తాళ్లతో కట్టేస్తారు. సో ఈ ఎడ్లు ఆ బండిని ఈడ్చుకుంటూ వెళ్ళాలి. ఆ బండి మీద కొన్ని ఇసుక బస్తాల బరువు కూడా ఉంటుంది. సో ఆ ఈడ్చుకొని వెళ్ళడం, ఆ బరువు ప్లస్ బండి బరువు, చక్రాల మీద ఇవి ఈడ్చుకొని వెళ్ళడం అన్నదే ఈ ఎడ్లకి టాస్క్. ఇది రూల్స్ ఏంటంటే 10 మినిట్స్ టైం ఇస్తారు ఒక జతకి. ఆ 10 నిమిషాల్లో అవి ఎన్ని రౌండ్స్, ఎన్ని మీటర్లు తిరుగుతుంది ఈ 10 నిమిషాల్లో అన్నది ఈ పోటీ. ఒక వైపు ఒక లెంత్ వచ్చి 300 మీటర్స్. మొత్తం ఎన్నిసార్లు అది ఆ చివరికి వెళ్ళి 300 మీటర్స్ క్రాస్ చేసి మళ్ళీ రిటర్న్ ఈ 300 మీటర్స్ స్టార్ట్ పాయింట్కి వచ్చి అది అట్లాగే ఎన్నిసార్లు ఈ రౌండ్స్ అనేది వేస్తుంది, ఏ జత ఎక్కువ దూరం తిరుగుతుంది అన్నది వీళ్ళు క్యాలిక్యులేట్ చేసి first, second, third and prizes అన్నిటినీ కూడా అనౌన్స్ చేస్తారు.
ఇక్కడ ముందు నిలబడిన వారు కొంచెం ఆ సెంటర్ టెంట్ వద్దకు వెళ్ళాలండి.
ఒక్క నిమిషమా ఉన్నది.
ఆ సెంటర్లో టెంట్ వద్దకు వెళ్ళండి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. యోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డ గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
మరో జత పోటీకి సిద్ధమవుతుంది.
మన సంక్రాంతి సంబరాలు కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవనీయులు పెద్దలు మేకా కృష్ణమోహన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
పశుపోషకులు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూడా ఆహ్వానిస్తున్నాము. రాని గిత్తలు రాని.
సో మొత్తం 11 జతలు పోటీ పడుతున్నాయి. వాటికి ఇచ్చిన 10 నిమిషాల టైంలో దాదాపుగా ఒక్కొక్క జత 7 నుంచి 9 రౌండ్లు కంప్లీట్ చేయగలుగుతున్నాయి. అంటే 2100 మీటర్స్ నుంచి 2900 మీటర్స్ వరకు కూడా ఇవి కంప్లీట్ చేయగలుగుతున్నాయి.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ప్రదర్శన
5 నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పీతా వెంకటేశ్వరరావు గారు జూపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెనక్కి కూర్చోవాలి బాబు, కరెంట్ పోల్స్ వెనక్కి కూర్చోవాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణ ప్రదర్శనలో ఉన్నాయి.
బండి అదే లాక్కొస్తాను ఇప్పుడు. ఎర్ర తీసుకట్టాడు ముడుదాళం దాపడదానికి. బండి దాంట్లో లాగేస్తున్నారు.
4 నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది.
కార్యక్రమాలు ఈ ప్రదర్శనలకు ఆర్థిక ప్రోత్సాహం అందించినటువంటి దాతలు గొర్రెపాటి వెంకట్రాయలు, ఉదయ్ భాస్కరమ్మ విద్యా ట్రస్ట్, గొర్రెపాటి విద్యా ట్రస్ట్ వారు 2 లక్షల రూపాయలు, బండి పరత్పరావు.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈ పోటీలు చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో జనాలు కొన్ని వేలల్లో వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. మొత్తం ఈలలు చప్పట్లతో ఈ లొకేషన్ అంతా మారు మోగిపోతుంది. సో మీరు కూడా ఎప్పుడైనా సంక్రాంతికి ఇలాంటి లొకేషన్ని ప్లాన్ చేసుకోండి. చాలా ఇంట్రెస్టింగ్గా కొంచెం యూనిక్ అండ్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కోసం. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా.
మూడవ జత వారు రెడీగా ఉండాలి.
ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
రెండు పక్కనలు కూడా పూర్తిగా దాటాలి, బండిపై చేయకూడదు.
Thank you.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కాకర్ల సురేష్ బాబు గారు ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you for watching. Please like, share and subscribe.